నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు గుండె సంబంధిత వ్యాధులు పెరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే గత 7 నెలల్లో కువైటీలు మరియు ప్రవాసులతో సహా తీవ్రమైన 4500 గుండెపోటు కేసులు నమోదయ్యాయని చెప్పి కువైట్ హార్ట్ ఫౌండేషన్ తన యొక్క నివేదికను విడుదల చేసింది. ఈ కాలంలో దాదాపు 10,000 మంది వివిధ వయస్సుల వారు గుండెపోటుకు చికిత్స తీసుకున్నారని చెప్పి, ఇతర Gulf దేశాలలో మాదిరిగానే కువైట్లో కూడా జబ్బులకు ప్రధాన కారణం సరైన జీవనశైలి లేకపోవడం, ఫాస్ట్ ఫుడ్ సంస్కృతి, వ్యాయామం లేకపోవడం, అలాగే కొవ్వు శాతం అధికంగా ఉండే ఫ్యాట్ ఫుడ్ను తీసుకుంటూ ఉన్నారని చెప్పి, గుండె జబ్బులకు ఇవే ప్రధాన కారణమని చెప్పేసి కువైట్లో ఉన్న భారతీయులు అలాగే ప్రవాసులు, కువైటీలు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నా. ఎందుకంటే కువైట్లో రోజు రోజుకు గుండె జబ్బులు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వచ్చిన గుండెపోటులలో 4500 తీవ్రమైన గుండెపోట్లు వస్తే అందులో 20% మంది ఎమర్జెన్సీ కారణంగా అంబులెన్సులలో వచ్చి ఆసుపత్రిలో చేరారని చెప్పి డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన కాస్త దృష్టి పెట్టండి అన్న. డబ్బు ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం ఒకసారి దెబ్బతిందంటే అది జీవితాంతం మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.